హాయ్ అండి, నమస్తే. నేను మీ రమ్య. Welcome back to vihamikku creations. ఈరోజు వీడియోలో మనం దోశలు క్రిస్పీగా, సాఫ్ట్గా, కలర్ఫుల్గా రావాలంటే దోశల పిండి పర్ఫెక్ట్గా ఎలా కలుపుకోవాలో, దోశలను ఏ విధంగా వేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం. ఒక్క దోశల పిండితో రకరకాల ఆరోగ్యకరమైన దోశలను ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు మినపగుళ్ళని అయినా ఒక కప్పు మినపపప్పునైనా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు మినపపప్పుకి పావు కప్పు శనగపప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా శనగపప్పు యాడ్ చేసుకుంటే దోశలు అనేవి కలర్ఫుల్గా మరింత రుచిగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ మెంతులను యాడ్ చేసుకోవాలి. తరువాత ఒక కప్పు మినపపప్పుకి రెండు కప్పులన్నర బియ్యంని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చేస్తే దోశలు అనేవి పర్ఫెక్ట్గా ఫుల్ టేస్టీగా వస్తాయి. ఈ విధంగా చేస్తే కొత్తగా నేర్చుకునేవారు కూడా పర్ఫెక్ట్గా చేసేయచ్చు. అంతా కలిసేలా ఓసారి కలుపుకొని వాటర్ పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పప్పు బియ్యం అంతా మునిగేంత వరకు వాటర్ పోసుకొని కనీసం ఏడెనిమిది గంటలైనా మంచిగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు గ్రైండ్ చేసే పది నిమిషాల ముందు ఒక కప్పు అటుకులను తీసుకొని శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి. ఎనిమిది గంటల తర్వాత పప్పు అనేది ఈ విధంగా మంచిగా నానింది. అదేవిధంగా నానబెట్టుకున్న అటుకులు కూడా బాగా నానాయి. ఇప్పుడు రెండింటిని మిక్స్ చేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి నానబెట్టుకున్న బియ్యం పప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న అటుకులను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇదే విధంగా పప్పునంతా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి వాటర్ ఏమీ కలపకుండా అంతా కలిసేలా ఓసారి కలుపుకొని ఓవర్ నైట్ పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే పిండి అనేది ఈ విధంగా పులిసింది. చూసారు కదా ఎంత బాగా పులిసిందో. ఇప్పుడు ఈ పిండిని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని రెండు మూడు రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టుకొని పులియకుండా మంచిగా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకుంటూ దోశలు అనేవి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని అలాగే కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా కలుపుకుంటూ దోశ బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. బ్యాటర్ అనేది చూపిస్తున్న విధంగా ఉంటే దోశలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు దోశలను వేసుకుందాం. ఇప్పుడు ఒక దోశ ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టి హీట్ అయ్యాక కొన్ని వాటర్ చల్లుకొని అంతా ఒకసారి తుడుచుకోవాలి. ఇప్పుడు ఒక గరిటెతో దోశ పిండి వేసుకొని గుండ్రంగా తిప్పుతూ ఈ విధంగా మంచిగా దోశలు అనేవి వేసుకోవాలి.
దోశ చుట్టూ కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని దోశలను మంచిగా కాల్చుకోవాలి. దోశలు అనేవి మెత్తగా రావాలంటే స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని దోశలను కాల్చుకోవాలి. అలాగే క్రిస్పీగా రావాలంటే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని కాల్చుకుంటే దోశలు అనేవి. చూసారు కదా, దోశలు ఎంత క్రిస్పీగా రంగుగా హోటల్ స్టైల్లో వచ్చాయో. ఇదే విధంగా అన్ని దోశలను కాల్చుకుంటే దోశలు అనేవి టేస్టీగా వస్తాయి. దీన్ని పల్లి చట్నీతో పెట్టుకొని తింటే ఎంతో రుచిగా ఉంటాయి. ఇప్పుడు మరింత హెల్తీగా క్యారెట్ దోశలను ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా క్యారెట్ ముక్కలను కట్ చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి క్యారెట్లను యాడ్ చేసుకోవాలి. దీనిలోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసి మెత్తగా తీసుకోవాలి. ఇప్పుడు దోశ బ్యాటర్ని తీసుకొని ఇందులోకి గ్రైండ్ చేసిన క్యారెట్ పేస్ట్ని యాడ్ చేసుకొని అంతా కలిసేలా ఓసారి బాగా కలుపుకొని సాల్ట్ని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని దోశలను వేసుకోవడమే. ఇప్పుడు గరిటెతో పిండిని వేసుకొని ప్యాన్ మీద రౌండ్గా తిప్పుతూ మంచిగా దోశలు వేసుకొని రెండు వైపులా కాల్చుకుంటే హెల్దీ హెల్దీ అయిన క్యారెట్ దోశలు రెడీ. ఇది క్యారెట్లు తినలేని వారు ఈ విధంగా దోశల్లా వేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇదే విధంగా హెల్దీగా బీట్రూట్ దోశలను ఎలా చేయాలో చూసేద్దాం. ఒక బీట్రూట్ తీసుకొని మంచిగా చెక్కంతా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి బీట్రూట్ దో ముక్కలను యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మంచిగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. వాటర్ అనేవి కొన్ని యాడ్ చేసుకోవాలండి, మరీ ఎక్కువగా యాడ్ చేసుకుంటే దోశ బ్యాటర్ అనేది లూజ్ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం దోశ బ్యాటర్ని తీసుకొని ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టిన బీట్రూట్ పేస్ట్ని యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ అంతా కలిసేలా బాగా కలుపుకొని దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక దోశ ప్యాన్ స్టవ్ మీద పెట్టి హీట్ అయ్యాక కొన్ని వాటర్ని చల్లుకొని అంతా ఒకసారి తూడ్చుకొని ఒక గరిటె నిండా దోశ బ్యాటర్ని తీసుకొని ప్యాన్ మీద వేసి రౌండ్గా తిప్పుతూ మంచిగా దోశలను వేసుకోవాలి. దోశ చుట్టూ కొంచెం ఆయిల్ని వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మంచిగా దోశలను రెండు వైపులా కాల్చుకోవాలి. బీట్రూట్ దోశ అనేది పచ్చి పచ్చి వాసన అనేది వస్తుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మంచిగా రెండు వైపులా కాల్చుకోవాలి. చూసారు కదా, బీట్రూట్ దోశ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బీట్రూట్లను తినలేని వారు, జ్యూస్ తాగలేని వారు ఈ విధంగా దోశలను వేసుకొని తింటే ఎంతో హెల్దీ. ఈసారి మీరు కూడా ఓసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం పాలకూరతో దోశ ఎలా వేయాలో చూసేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని గుప్పెడు పాలకూరలను యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి, రెండు అల్లం ముక్కలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మంచిగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం దోశ బ్యాటర్ని తీసుకొని ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టిన పాలకూర పేస్ట్ని యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఈ బ్యాటర్ని దోశలను వేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని కొన్ని వాటర్ చల్లుకొని అంతా ఒకసారి తుడుచుకొని గరిటెతో దోశ బ్యాటర్ని తీసుకొని ప్యాన్ మీద వేసి రౌండ్గా తిప్పుకుంటూ మంచిగా దోశలని వేసుకోవాలి. ఇప్పుడు దోశ చుట్టూ కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని రెండు వైపులా కాల్చుకుంటే ఎంతో క్రిస్పీ క్రిస్పీగా హెల్దీ పాలక్ దోశ రెడీ. చూసారు కదా, దోశలు అనేవి ఎంత పర్ఫెక్ట్గా, క్రిస్పీగా, సాఫ్ట్గా ఎలా వచ్చాయో. ఈ విధంగా హెల్దీ హెల్దీగా కలర్ఫుల్గా చేసి పెడితే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు.
బీట్రూట్, క్యారెట్, పాలకూరతో మీరు కూడా ఓసారి
ఈ విధంగా హెల్దీగా కావాలనుకుంటే దోశలను ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని మా కమెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని హెల్తీ హెల్తీ రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching our video.